ఏమండోయ్, కాకరకాయ పులుసు ఎప్పుడన్నా తిన్నారా మీరు? తినకపోతే ఇప్పుడు నేను చూపిస్తాను, చేసుకొని తినండి. దానికి కావాల్సింది ఎర్రగడ్డ, టమోటా, కాకరకాయ, చింతపండు, అవి ఉంటే సరిపోతాయండి. ఫస్ట్ మనం నూనె వేసుకొని అందులో ఆవాలు వేసుకొని ఎర్రగడ్డలు వేసుకొని వేపుకొని దాని తర్వాత టమోటాలు వేసుకొని బాగా వేయించుకున్నాం అనుకోండి. కాకరకాయ పులుసు మీరు ఎప్పుడన్నా తిన్నారా అసలు? తింటే కనుక మీరు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని అంత రుచిగా ఉంటుంది. కాకరకాయ పులుసు తినాలంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఫ్రైయేగా చేసుకోవాల్సింది, కాకరకాయ పులుసు కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేగాయి కదా, టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకున్నాక అవి కొంచెం బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక తర్వాత పసుపు వేసుకోవాలి, కాకరకాయ వేసుకోవాలి. అవి కొంచెం వేయించుకొని బాగా వేయించేసుకున్నామా, ఆ తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు బాగా పిసుకొని మనం చింతపండు గుజ్జు బాగా వేసుకున్నాం అనుకో, కూర టేస్టీగా వస్తుంది. చింతపండు గుజ్జు వేసుకున్నామా, కాస్తంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నామా, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని దాన్ని మనము కొంచెం మూత పెట్టేసి ఉడకనిచ్చామంటే ఒక స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి ఉడకనిచ్చేసి ఒక్క 2 నిమిషాలు కనుక ఉడికిచ్చామంటే ఎమ్మి ఎమ్మి కాకరకాయ పులుసు రెడీ. కాకరకాయ పులుసు సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కావాలంటే ఒక్కసారి చేసుకొని నాలాగా ఈ విధంగా గిన్నెలో వేసుకొని టేస్ట్ చూసి అప్పుడు నాకు కామెంట్ చెప్పండి. చేదుగా ఉంటే నేను మళ్ళీ మీకు చెప్తాను ఎలా చేయాలో. సరే.